Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, జుట్టు బాగా ఊడిపోతుందా? అయితే ఈ షాంపూ అనేది ట్రై చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని అవి కొద్దిగా మరిగిన తర్వాత కుంకుడుకాయ అనేది వేసుకోవాలి. కొన్ని ఒక ఫైవ్ మినిట్స్ అనేది వాటర్లో కుంకుడుకాయ అనేది మగ్గిన తర్వాత అలోవెరా నేను కలబంద స్లైడ్స్ అనేది తీసుకున్నాను కొన్ని, అవి కూడా వేసుకొని మరిగించుకోవాలి వాటర్లో వేసుకొని ఆ స్లైడ్స్. తర్వాత మందార ఆకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూడు ఇంగ్రీడియంట్స్ వేసి బాగా వాటర్లో మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా యూజ్ఫుల్ అండి షాంపూ, కెమికల్ లేని షాంపూ. చక్కగా ఇంట్లో ఇట్లా మనం వాడుకొని hair కి అనేది వాడితే మంచిగా hair growth అవుతుంది. hair growth అవ్వడం అనేది ఎవరు ఆపలేరు. ఇంకా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని అయితే వాడచ్చు. ఏ కెమికల్స్ లేనటువంటి షాంపూ ఇది. టెన్ మినిట్స్లో అనేది రెడీ అయిపోతుంది. బాగా మరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇట్లా వాటర్లో మనం ప్రెస్ చేస్తూ వాటర్ అనేది సపరేట్గా తీసుకోవాలి. ఆ లిక్విడ్ అనేది వస్తుంది. ఈ లిక్విడ్తోనే తలస్నానం అనేది చేసుకోవచ్చు. నేనైతే చేశాను. దీనికి ముందు వీడియో hair hair ఆయిల్ అనేది కూడా చేశాను. ఆ ఆయిల్ రాసుకున్న తర్వాత ఈవినింగ్ నేను ఈ షాంపూతో నేను తలంటు స్నానం అయితే చేశాను. చాలా బాగుంది. hair అనేది సిల్కీగా చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మనం కెమికల్స్ లేనటువంటి షాంపూని ఇంట్లో ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచిగా hair అయితే హెయిర్ ఫాల్ అవ్వదు, మంచిగా కొత్తగా జుట్టు అనేది కూడా మంచిగా పెరుగుతుంది. ఈ విధంగా ఒకటి రెండు సార్లు కాదు, డైలీ అంటే వీక్లీ టూ ట్వైస్ రెండు సార్లు అన్నా కూడా ఈ షాంపూని యూస్ చేస్తే మనకి ఫలితం అనేది కనిపిస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. వెనకటి కాలంలో అమ్మమ్మ వాళ్ళు చేసినటువంటి ప్రాసెస్ ఇది. ఇప్పుడు ఎవరు పాటించట్లేదు. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఈ స్టెప్ అయితే తీసుకుంటారు. నాదదే పరిస్థితి. ఇప్పుడు నాకు బాగా హెయిర్ ఫాల్ బాగా ఉంది, అందుకని నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ షాంపూ అయితే వాడుతున్నాను. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చితే నాకు ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అట్లాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇలాంటి మంచి వీడియోస్ అనేది ఇంకా మన ఛానల్లో వస్తాయి. Please support me everyone. ఈ కెమికల్ లేనటువంటి షాంపూని మీరు కూడా ఇంట్లో రెడీ చేసుకొని వాడండి. ఎందుకంటే మన జుట్టును మనమే కాపాడుకోవాలి. వేరే వేరే కెమికల్స్ ఉన్నటువంటి షాంపూలు వాడి జుట్టుని అయితే పాడు చేసుకోవద్దు. కొద్దిగా కష్టమైనా కానీ ఇలాంటివి మనం చేసుకోవడానికి ఇష్టపడుతూ చేసుకోవాలి. Thank you.